హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం ఉల్లిపాయ పలావ్, ఉల్లిపాయ బిర్యానీ లాగా ఇలా చేసుకుంటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో రుచిగా స్పైసీగా ఉండే ఉల్లిపాయ పలావ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో, క్విక్గా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలన్నా, అప్పటికప్పుడు ఏదైనా చేసుకోవాలి అంటే ఇంట్లో ఏది కూరగాయలు లేనప్పుడు మనం ఇలా ఉల్లిపాయ పలావ్ కానీ ఉల్లిపాయ వేసి బిర్యానీ లాగా కానీ ఈ విధంగా చేసుకున్నట్లయితే ఎంతో రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. త్వరగా అయిపోయే వంటలలో ఇది కూడా ఒకటని చెప్పచ్చు. ఎంతో స్పైసీగా ఉండే ఉల్లిపాయ బిర్యానీ అనేది మనం ఏ విధంగా తయారు చేసుకుంటామో సింపుల్ వేలో ఇవాళ మీకు చూపించాలని ఫుల్ వీడియోతో వచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, అందరూ ప్రతి ఒక్కరూ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఉల్లిపాయ బిర్యానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అద్భుతంగా ఉంటుంది. సో ఒక పావు అయితే నేను తీసుకున్నాను రైసు, ఒక పావు రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. నేనైతే మామూలు రైస్ని మాత్రమే తీసుకున్నాను. బాస్మతి రైస్ ఉన్నా తీసుకోండి. వీటిని బాగా క్లీన్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వాటర్ వేసుకొని మనం నానబెట్టుకోవాలన్నమాట ఈ రైస్ని. బాస్మతి రైస్ అయినా కూడా సేమ్ ఇలాగే వాటర్లో క్లీన్ చేసుకొని మనం వాటర్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వీటిని నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇవి నానేలోపు మనము ఆనియన్స్ని అయితే కట్ చేసి పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం, ఇవి నానుతూ ఉంటాయి. సో అవి నానేలోపు మనం ఆనియన్స్ని కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. చూసారు కదా, ఫోర్ ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. ఇలా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి మనం ఒక పావు కాబట్టి కరెక్ట్ కొలతగా ఒక పావుకి ఫోర్ ఆనియన్స్ అయితే పడతాయి అన్నమాట. సో మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే దానికి తగ్గట్టు ఆనియన్స్ని కట్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్లో అయితే చేస్తున్నాను నేను ఈ పలావుని. మీరు శర్వలో లేదా గిన్నెలో అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ బాగా వేడయిన తర్వాత చిటికెడు జీలకర్ర, అలాగే రెండు బిర్యానీ ఆకులు, అలాగే చెక్క లవంగా మరియు టేస్టింగ్ సాల్టు మరియు సాజీరా, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon garam masala powder, అలాగే ఫ్రెష్గా ఉండే టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసేట్టు కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇప్పుడు మనం వేసేసుకోవాలి అన్నీ.
సో ఈ ఆనియన్స్ని కూడా ఒకసారి బాగా కలిసేట్టు అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఇంగ్రీడియంట్స్ లైక్ అంతా కూడా onions one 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 pieces లాగా వచ్చేలాగా మనం కలుపుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇందులో ఒక two or three tablespoon వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా నెయ్యిని యాడ్ చేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అనేది తెలియదన్నమాట. సో ఒక పావు కాబట్టి ఒక పావు బియ్యానికి ఒక టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని కూడా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ లేకి కారం ఉప్పు బాగా పట్టేట్టుగా మనం బాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. సో ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్లో మారిపోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. ఇందులో ఒక త్రీ are four పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. సో ఈ పచ్చిమిర్చిని కూడా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా గోల్డెన్ షేప్ కలర్లో వచ్చేయాలండి. ఇలా కలర్ మారిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు మనం వాటర్ లేకుండా వేసుకోవాలి. అసలు వాటర్ వేయకుండా ఓన్లీ బియ్యంని మాత్రమే వేసుకోవాలి. ఒక పావు తీసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టు కొలత చెప్తున్నాను, బాగా గమనించండి ఫ్రెండ్స్. సో ఈ బియ్యాన్ని అంతా కూడా ఈ మిశ్రమంలోకి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ అంతా బియ్యం అంతా కూడా కలిసేట్టుగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో వేయించుకోవాలన్నమాట బియ్యంని. ఇలా చేయటం వల్ల రైస్ అనేది ఆ బియ్యంకి అంతా ఇంగ్రీడియంట్స్ అనేది బాగా పడుతుంది. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత మనం ఒక పావు తీసుకున్నాం కాబట్టి ఒక పావుకి one and half glass water వేసుకోవాలి. ఏ గ్లాస్తో మనం బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకోవాలి. ఇన్ కేస్ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక పావు బావు అంటే పావు ఒక గ్లాసు పావు పోసుకోవాలి. అల్ మీరు ఇన్ కేస్ శరవలో చేసుకున్నట్లయితే ఒకటికి టూ వన్కి టూ ఇష్టు అనమాట, వన్ ఇష్టు టూ వేసుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇలా కొలతగా తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు మీరు పెరుగుని కూడా యాడ్ చేసుకొని పెరుగు అంతా కూడా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. మనం రైస్ అయిన తర్వాత మనకి సాల్ట్ అనేది యాడ్ చేసుకోలేం కాబట్టి ఈ టైంలోనే మనం సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు సాల్ట్ అది తక్కువగా ఉంటే మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బాగా తిప్పుకుంటూ కలుపుకుంటే ఆ పెరుగు అంతా కూడా బాగా కలిసిపోతుందనమాట. అంతేనండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని ఒక విజిల్, ఓన్లీ వన్ విజిల్ మాత్రమే రావాలన్నమాట. ఒక విజిల్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి కుక్కర్ని. సో ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని వచ్చిన తర్వాత వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయి పోయే వరకు చక్కగా ఉడికించుకోవాలి. అంతా ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి ఒక్కసారి చూడండి, ఎంతో స్పైసీ టేస్టీగా నోరూరించే ఉల్లిపాయ పలావ్ అనేది రెడీ అయిపోయింది. చాలా చక్కగా రైస్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడుతూ ఉంటుంది. స్మెల్ అయితే అద్దిరిపోతుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అప్పుడే గార్నిష్ చేసుకోకండి. దీన్ని ఈ మిశ్రమాన్ని అంతా పైకి కిందికి ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని అలా వదిలేయండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఒక ప్లేట్లో ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇందులోకి కాంబినేషన్ పెరుగు చట్నీ కాంబినేషన్గా చాలా బాగుంటుంది సైడ్కి. సో పిల్లల లంచ్ బాక్స్ లేకైనా టిఫిన్ బాక్స్ లేకైనా కూరగాయలు ఇంట్లో లేనప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా సరే క్విక్గా, ఎంతో క్విక్గా ఎంతో త్వరగా ఇలా ఉల్లిపాయ పలావ్ అనేది రెడీ చేసుకోవచ్చు. అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది. తప్పకుండా ఈ డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ నేను యాడ్ చేస్తాను. మీకు కావాలనుకుంటే ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూడండి. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల ముందుగా మన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రతి ఒక్కరూ ముందుగా మన వీడియో చూడొచ్చు. సో మరెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thanks for watching.